త్వరలోనే చేవెళ్ల రాజేంద్ర నగర్లో ఉప ఎన్నికలు వస్తాయన్నారు KTR. ఉప ఎన్నికలు రావన్నందుకు సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందన్నారు. రాజేంద్ర నగర్లో ఉప ఎన్నిక జరుగుతుందని, అందులో కార్తీక్ రెడ్డి గెలుస్తారని అన్నారు KTR. తెలంగాణ భవన్లో రాజేంద్రనగర్ నేతలు బీఆర్ఎస్లో చేరిన సందర్భంలో KTR ఈ కామెంట్స్ చేశారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కాంగ్రెస్ గెలిచిందని, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తప్ప ఇతర హామీలు అమలు చేయలేదన్నారు. రేవంత్ రెడ్డి మాటలు నమ్మి నిరుద్యోగులు, మహిళలు, ముసలివారు మోసపోయారన్నారు KTR.
తప్పకుండా మీ అందరి ఉత్సాహం, మీ అందరి ఆవేశం చూస్తుంటే ఎంతో కాలం లేదు, తొందరలోనే తప్పకుండా రాజేంద్ర నగర్కు కాబోయే ఎమ్మెల్యే గారు సోదరుడు మా తమ్ముడు పట్లోళ్ళ కార్తీక్ రెడ్డి గారు. వాస్తవం ఏంటి అంటే ఇవాళ నష్టపోయింది kcr గారు, టీఆర్ఎస్ పార్టీ కాదు. అది ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతా ఉంది. నిజానికి ఔటర్ రింగ్ రోడ్డు లోపల మనం ఎవరం కూడా కాంగ్రెస్ పార్టీ మోసపు వలలో పడలేదు. కాంగ్రెస్ ఎన్ని కథలు చెప్పినా, బీజేపీ ఎన్ని కథలు చెప్పినా ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ప్రజలు మాత్రం లేదు లేదు వీళ్ళు నమ్మదగ్గ మనుషులు కాదు, ఖచ్చితంగా మళ్ళీ kcr రావాలి, మళ్ళీ గులాబీ జెండాను ఎగరాలని చెప్పి అది చేవెళ్ళ కావచ్చు, రాజేంద్ర నగర్ కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో మననే గెలిపించినారు, మన పార్టీని గెలిపించారు.